హలో హాయ్ అండి. పాలు అనేది విరిగిపోయాయి. ఇవి పారేయాలంటే నాకు ఇష్టం ఉండదు కాబట్టి ఇలా విరిగిపోయిన పాలతో నేను కలాకండ్ అనేది తయారు చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఇలా వేడి చేసుకు చిన్న మంట మీద ఇలా మరిగించుకున్నాను. నీళ్ళు సపరేట్ అయ్యాయి పాలలో నుంచి. అయితే వడవేసుకున్నాను. వడపోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఇలైచి పొడి వేసుకోవాలి. కానీ నేను ఇలైచిని ఇలాగే డైరెక్ట్ వేసేస్తున్నాను. అయితే ఇప్పుడు మనం ఇందులో కొంచెం చక్కెర అనేది యాడ్ చేసుకోవాలి. షుగర్ ఒక ఫైవ్ టీ స్పూన్స్ అనేది వేసుకుంటున్నాను. ఇవి పాలు హాఫ్ లీటర్ అండి. హాఫ్ లీటర్ పాలలో ఇంత కలాకండ్ అనేది అవుతుంది. చిన్న స్టవ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మధ్య మధ్యలో స్పూన్తో బాగా కలుపుతూ ఉండాలండి. ఇలా బాగా దగ్గర అయ్యే వరకు ఇలా నేను కలుపుతూనే ఉన్నాను. కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలో తీసి వేసుకేసుకుంటున్నాను. అంతే, కలాకండ్ అనేది రెడీ అయిపోయింది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా రాషద్కి చాలా ఇష్టము. పెద్దలు కూడా బాగా టేస్టీగా ఉందని తింటుంటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.